దేశంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో సంపద పంపిణీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్దం నడుస్తోంది దేశ ప్రజల సంపదను సమానంగా పంచుతామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రస్తావించిందంటూ ప్రధాని మోదీ ఇప్పటికే తీవ్ర విమర్శలు చేస్తున్నారు ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నేత శాం పిట్టోడా చేసిన వ్యాఖ్యలు అగ్గికి ఆద్యం పోశాయి అమెరికాలో మాదిరిగా మరణానంతరం సంపదను యాభై ఐదు నలభై ఐదు నిష్పత్తిలో పంచాలన్న పిట్టోడా వ్యాఖ్యలు కలకలం రేపాయి శాంపిచోడా వ్యాఖ్యలపై ప్రధాని మోదీ బండిపడ్డారు దేశ ప్రజలపై వారసత్వ పన్ను విధించాలని కాంగ్రెస్ యోచిస్తోందని మోదీ విమర్శలు గుప్పించారు సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ నేత శాం పిట్రోడా చేసిన వ్యాఖ్యలతో హస్తం పార్టీ మరోసారి విమర్శల్లో చిక్కుకుంది అమెరికాలోని ఓ విధానాన్ని ఉదహరిస్తూ పెట్రోడా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి అమెరికాలో వారసత్వ పన్ను అమల్లో ఉందని దీని ప్రకారం ఒక వ్యక్తి సంపాదించిన సొమ్ములు అతని మరణానంతరం సుమారు నలభై శాతం మాత్రమే వారసులకు బదిలీ అవుతుందని పిట్రోడా తెలిపారు మిగిలిన యాభై ఐదు శాతాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని ఇది తనకు న్యాయంగా అనిపిస్తోందని పిట్రోడా వ్యాఖ్యానించారు He can only transfer probably 45% to his children. Fifty-five percent is grabbed by government. Now that's an interesting law. It says you in your generation made wealth, you are leaving now, you must leave your wealth for public. Not all of it, half of it. Which to me sounds fair. In India, you don't have that. If somebody is worth 10 billion and he dies, his children get 10 billion. Public get nothing. And law says వారసత్వ పన్ను విధించాలని కాంగ్రెస్ యోచిస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు పిల్లలకు తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తులపై పన్ను వేయాలని కాంగ్రెస్ నిర్ణయించినట్లు పేర్కొన్నారు ఛత్తీస్గఢ్ లోని అంబికాపూర్ లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని కాంగ్రెస్ నేత శ్యాం పిట్రోడా చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు जो मेहनत करके कमाते हैं उन्होंने कहा उन उन्हों पर ज्यादा टैक्स लगना चाहिए अब ये लोग उससे भी एक कदम आगे चले गए हैं अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी माता पिता से मिलने वाली विरासत पर भी टैक्स लगाएगी आप जो अपनी मेहनत से संपत्ति जुटाते हैं वो आपके बच्चों को नहीं मिलेगी जब तक आप जीवित रहेंगे कांग्रेस आपको ज्यादा टैक्स से मारेगी और जब आप जीवित नहीं रहेंगे तो आप पर इनहेरिटेंट टैक्स का बोझ देगी जिन लोगों ने पूरी कांग्रेस पार्टी पैतृक संपत्ति मानकर శామ్ భాజపా తీవ్రంగా మండిపడింది అలాంటి విధానాలు పౌరులకు న్యాయం చేస్తాయా అని ప్రశ్నించింది ఒక వ్యాపారవేత్త యాభై శాతం సంపదకు ఒక రైతు యాభై ఐదు శాతం సొత్తుకు భారీ వ్యత్యాసం ఉంటుందని వెల్లడించింది పిట్రోడా వ్యాఖ్యలు దుమారం రేపడంతో కాంగ్రెస్ స్పందించింది ఆ మాటలకు పార్టీకి ఎలాంటి సంబంధం లేదని ఆయన వ్యక్తిగత అభిప్రాయమని వివరణ ఇచ్చుకుంది